తర్వాత వివాహం కాని వారికి కొత్తగా పెళ్లి చూపుల కోసం ప్రయత్నం చేస్తున్న స్త్రీ పురుషులు ఇరువురికి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పవచ్చు అని కూడా చెప్పచ్చు. మహిళలకి పనిలో గౌరవం పెరుగుతుంది. మీకు అవార్డ్స్ అయ్యే అవకాశాలు, మిమ్మల్ని పొగిడే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. పిల్లల విద్య విషయంలో కాస్త మనస్పర్ధలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల పదిహేడో తారీఖు తర్వాత కాస్త అలజడి కనబడుతుంది, జాగ్రత్త పడండి. విదేశీ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి రాహు తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల విదేశీ యాత్రల లేదా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అనుకూలత ఉంటుంది. విదేశాలకి విలాసంగా వెళ్ళే వాళ్ళకి కూడా అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి, అక్రాస్ the world ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కాస్త మిశ్రమం అని కూడా చెప్పవచ్చు. సముద్రం దాటి ప్రయాణం ఉన్న వాళ్ళకందరికీ కూడాను. రాజకీయ నాయకులకి గురు పదకొండో స్థానంలో ఉండడం వల్ల ప్రజా మద్దతు సంపూర్ణంగా ఉంటుంది. శని ఎనిమిదో స్థానం ఉండడం వల్ల కాస్త మాటలో జాగ్రత్త, పొదుపు ఉండాలి మాటలో. ప్రతిపక్షం నుండి విమర్శలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి.